നിറം ചാർത്തും ഓർമ്മതൻ താഴ്വരയിൽ നിന്റെ മౌనవాల్మేఘങ്ങൾ തകർന്നു വീണു. വിരഹത്തിൻ വീണ పాడి విధి ആരറിഞ്ഞോ. ഒരു മുഖം മാത്രം കണ്ണിൽ, ഒരു స్వరం మాత్రం కాదిల్ ഉറങ്ങുവാൻ കഴിഞ്ഞില്ലല്ലോ. ఈవిడకేదో పిచ్చి పట్టింది అనుకుంటున్నారు మీరు, కానీ అండి పాటల పిచ్చి చాలా ఎక్కువ ఉంది నాకు. చాలా అంటే చాలా ఉంది అసలు. పైత్యం అంటారు దీన్ని తమిళ్లో. కాబట్టి తమిళ వాసనలు నా దగ్గర చాలా ఎక్కువ ఉంటుంది. తమిళ వాసనలు అంటే ఏదో వాసనలు సెంటు వాసన కాదండి, పర్ఫ్యూమ్ లాగా కాదు, ఇన్ఫ్లుయెన్స్ అనమాట. ఎందుకంటే నాకు ఫస్ట్ హౌసు ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్ హైదరాబాదు, సెకండ్ హౌసు రెండో ఇల్లు మద్రాస్, చెన్నై, తమిళనాడు. కాబట్టి ఆ తమిళు ఆల్మోస్ట్ ఒక 20 సంవత్సరాలు నేను తమిళనాడులో బతికాను నేను. కాబట్టి ఏంటంటే అక్కడ నా కాలేజీలు పెట్టుకున్నాను, అక్కడ నేను హాయిగా నేను చక్కగా నా సామ్రాజ్యాన్ని విస్తరించుకున్నాను. అక్కడ నేను పోగొట్టుకున్నాను, అక్కడ నేను సంపాదించుకున్నాను కూడా. సో అయితే అయిపోయింది. అయితే ఇప్పుడు నేను మాట్లాడింది, ఇప్పుడు పాటలు పాడింది ఏంటంటే సలీల్ చౌదరి అని ఒక మహానుభావుడు అండి. ఆయన మహానుభావుడు. మీకు గుర్తుందే ఉంటుంది, దిలీప్ కుమార్ నన్ను వైజయంతిమాల సినిమా మధుమతి. తుమ్ సంగ్ జనమ జనం కే ధీరే గయే క్యో సాజన్ మేరే, ఈ పాట గుర్తుంది కదా మీకు. ఆజారే ఆజారే my తో కబ్ సే ఖడీ ఇస్ పార్ ఏ అఖియాం, ఈ పాట. దీనికి కూడా ఆయనే మ్యూజిక్ డైరెక్టరు. ఈయన క్యాప్రికార్న్ అండి. క్యాప్రికార్ను అంటే ఏంటంటే డిసెంబర్ లాస్ట్ వీక్ నుంచి జనవరి థర్డ్ వీక్లో పుట్టిన వాళ్ళు. దీని గురించి మనం చర్చించుకోలేదు. క్యాప్రికార్న్స్ చాలా మంచి సంగీత విఘ్నులు. క్యాప్రికార్న్స్ అంటే ఎవరంటే నౌషాద్ ఒక ఆయన గొప్పవాడు ఉన్నాడు, Hindi music director, AR Rahman, Rafi, Mohammed Rafi, తర్వాత యేసుదాస్ గారు, వీళ్ళందరూ కూడాను క్యాప్రికార్న్స్ అనమాట. వాళ్ళ గురించి మళ్ళీ మాట్లాడుకుందాం. కానీ ఏంటంటే నేను ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నాను, క్యాప్రికార్న్ గురించి ఎందుకు మాట్లాడుతున్నాను అంటే సలీల్ చౌదరి గారు క్యాప్రికార్న్ అనమాట.
అయితే వీళ్ళు స్పిరిచువల్ వీళ్ళ తర్వాత ఎప్పుడైనా క్యాప్రి గారిని గురించి నేను మాట్లాడుతున్నప్పుడు నేను వాళ్ళ గురించి వివరిస్తాను. అయితేనండి ఈయన పేరుకి బెంగాలీ ఆయన తమిళ్లో ఎన్నో వందల సినిమాలు, వందల పాటలు, వేల పాటలు చేశాడంటాను నేను. ఎందుకంటే ఆయన పాటలు నేను చాలా పాటలు విన్నాను, చాలా పాటలు నేను పాడుకుంటూ ఉంటాను, కూని రాగాలు చేసుకుంటూ ఉంటాను, క్రూనింగ్ చేస్తూ ఉంటాను. కాబట్టి ఏంటంటే ఆయన పాటలన్నా ఆయన ఎందుకంటే చాలా టఫ్గా ఉంటుంది ఆయన కంపోజిషన్. ఏంటంటే ఆ గ్రాఫ్ ఇలా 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 చచ్చిపోవాలి. వోకల్ కార్డ్స్ అన్నీ కూడాను మెలికలు తిరిగిపోయి చచ్చిపోతాయి అన్నమాట ఆయన పాట పాడితే. కాబట్టి ఏంటంటే ఆయన పాటలు పాడాలంటే ఏ సింగర్కైనా కానీ అట్లాంటి ఛాలెంజెస్ నాకు చాలా ఇష్టం. అయితే ఇప్పుడు నేను పాడిన పాట మలయాళం పాట, ఏదో ఒక స్వప్నం అనే మూవీ అనమాట దానికి అతను యేసుదాస్ పాడాడండి, మహానుభావుడు. అబ్బబ్బబ్బబ్బా ఎంత బాగా పాడాడంటే చెప్పలేనన్నమాట. నీరమ్మోర్మదంతాళ్వరയിൽ నిండే మానవాళ్ మేఘంగల్ తగర్ను వీను. ఎంత బాగుందో చూడండి అసలు, నిజంగా ఎంత గొప్పగా ఉందంటే ఎక్కడికో తీసుకుపోయింది. యాక్చువల్గా నేను ఏదో చెబుదాం అనుకున్నాను, ఏదో వేరే వేరే వీడియో ఏదో మూడ్లో వచ్చి నేను పైన ఇదంతా కూడా నేను పైన నా ఆఫీసు వ్యవహారాలు అంతా ఉంటుందన్నమాట. అయితే వచ్చిన తర్వాత ఆ పాట కూని రాగాలు మెట్లు ఎక్కుతూ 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 పాట పాడుకుంటూ వచ్చానమాట. అరే నేను why can't I share my song with my people అని అనుకున్నాను అనమాట. అందుకని ఏంటంటే సరేలే కానీ ఇవాళ ఈ పాట దీని గురించి ఒక్కసారి మాట్లాడుకుందాం అని చెప్పేసి, సో మలయాళం పాట ఏదో ఒక స్వప్నం అనే టైప్ చేయండి యూట్యూబ్లో. యేసుదాసు పాడింది. ఒరు ముఖం మాత్రం కన్నిల్, ఒరు ముఖం మాత్రం కన్నిల్. మీరు మళ్ళీ టైప్ చేసేటప్పుడు మళ్ళీ ఒకసారి నా వీడియో చూసి నేను కరెక్ట్గా ప్రొనౌన్స్ చేస్తానండి. నాకు అది ఒక రకమైన ఇష్టం అనమాట. మనుషులు కన్ఫ్యూజన్ లేకుండా ఉండాలంటే ప్రొనౌన్సియేషన్ కరెక్ట్గా ఉండాలన్నమాట. అయితే దానిలో నేను చాలా I believe in that. కాబట్టి ఏంటంటే మలయాళమైన ఏదైనా కరెక్ట్గా ప్రొనౌన్స్ చేస్తాను. ఎందుకు చెబుతున్నానంటే ఈ విషయం కరెక్ట్గా ప్రొనౌన్స్ చేశాను నేను. వరు ముఖం మాత్రం కన్నిల్, ఇది టైప్ చేస్తే మీకు వచ్చేసేస్తుంది. యేసుదాసు గారు వచ్చేసేస్తాడు, పాట పాడతాడు, చాలా గొప్పగా ఉంటుంది. కానీ హీరో ఎవరో యాక్టర్ గొప్పగా బాగున్నాడు కానీ అండి, ఈ పాట మాత్రం చాలా బాగుంటుంది. నాకు I love this song so much అండి నిజంగాను. అందుకని ఇవాళ ఒకసారి మీతో ఈ పాట గురించి మాట్లాడుకుందాం మంచిగాని. ఎందుకంటే జీవితం ఎన్నో రకరకాల షేడ్స్లో ఉంటుందండి. ఒకటే ఉండే ఒకేలాంటి ఒక రకమైన మొనాటనస్గా ఉండదనమాట, లైఫ్ ఉండకూడదనమాట. కాబట్టి ఏంటంటే చాలా విషయాలు నేను చర్చిస్తూ ఉంటాను. దయచేసి నా వీడియోలు చూస్తూ ఉండండి, చక్కగా అన్నీ కూడా అర్థం చేసుకుంటూ ఉండండి. కొన్ని విషయాలు తెలియని విషయాలు, ఇదిగో ఇప్పుడు నేను ఈ విషయం చెప్పాను కదా, ఇట్లాంటివి తెలుసుకుంటూ ఉండండి. ఓహో ఇదిగని, ఎందుకంటే మీ క్యాప్లో ఇంకొక ఫెదర్ యాడ్ అవుతుందన్నమాట. అది నేను చెప్పేది. సో ఇదండి మలయాళం పాటల గురించి. ఎప్పుడైనా నేను ఇంకొక తమిళ్ గురించో, లేకపోతే మరాఠీ గురించో, బెంగాలీ గురించో, పంజాబీ గురించో ఏదో పాడతాను. 8 భాషలు పాటలు పాడతానండి. 8 భాషలు నేను పాడగలిగినవి. సో పాడతాను. మీకు ఒక చిన్న ఎంటర్టైన్మెంట్ ఇస్తూ ఉంటా అప్పుడప్పుడు. సో అదండి సంగతి. కాబట్టి ఈ పాట మాత్రం మీరు ఒరిజినల్ సాంగ్ వినండి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.